టైం అస్సలు బాలేదు. మా బుడ్డోళ్ళకి ఫీవర్ తగ్గి వాళ్ళు కొంచెం ఫామ్ లోకి రాగానే మళ్ళీ నేను పడ్డాను మూల. సడన్ గా హై ఫీవర్ వచ్చేసింది. అసలు ఫీవర్ ఎందుకు వస్తుందో కూడా అర్థం కాదు. ఒక కాఫ్ కానీ జలుబు కానీ ఏం లేదు. మా బుడ్డోళ్ళకి ఫీవర్ వచ్చినప్పుడు గంప కింద కోళ్ళని దాచినట్టు ఇంకా ఇద్దరు నన్ను వదలకుండా మధ్యలో వేసుకుని నలిపేశారు. మేబీ దాని ఎఫెక్టే అనుకుంటా. లంచ్ బాక్స్ పెట్టే ఓపిక లేక స్కూల్ కూడా మాన్పించేద్దాం అనుకున్నాను. అయ్య బాబోయ్, అంతకన్నా తెలివి తక్కువ పని ఉండదు. ఇంక ఇంట్లో ఉన్న దగ్గర నుంచి వాళ్ళని చూసుకోవడమే సరిపోతుందని ఎలాగోలో ఓపిక చేసుకుని సింపుల్ గా లంచ్ బాక్స్ చేసేసాను. పిల్లలకి బాగాలేకపోయినా వాళ్ళని మనమే చూసుకోవాలి, మనకి బాగాలేకపోయినా మనల్ని మనమే చూసుకోవాలి. అదన్నమాట సంగతి. ఇంక ఇవాళ లంచ్ బాక్స్ లోకి నిమ్మకాయ పులిహోర సింపుల్ గా చేసి బాక్స్ లో తోసేసాను. నన్ను చాలా మంది కామెంట్స్ లో అడిగేది, మీరు లంచ్ బాక్స్ లో డైలీ ఫ్రూట్స్ పెడతారా అని చెప్పి. నా వరకు ఫ్రూట్స్ అంటే ఎవరికన్నా ఒంట్లో బాగాలేనప్పుడు చేత్తో పట్టుకొని తీసుకెళ్లి ఇవ్వడమే, అంతేగాని ఎప్పుడు అలా తినింది లేదు, బాక్స్ లో పెట్టుకెళ్ళింది లేదు. మన స్కూలింగ్ అంటే ఏవో పిచ్చి రోజులు అలా గడిచిపోయాయి. కానీ ఇప్పుడు మాత్రం చాలా కేర్ తీసుకుంటాను వీలైనంత వరకు. మీకు అలవాట్లయిపోయినా మీ పిల్లలకైతే అలవాటు చేయండి బాక్స్ లో పెట్టి. నేను ఢిల్లీ ఆర్మీ స్కూల్లో మా బుడ్డోని పంపించినప్పటి నుంచి నాకు ఇలా అలవాటు అయిపోయింది. అదన్నమాట సంగతి. నచ్చితే సబ్స్క్రైబ్.